అండి నమస్తే అండి, నా పేరు రమేష్ అండి. మాది Meenakshi silks, shop number seven, Vaishnavi wholesale market అండి. ఇది షాప్ అందరికి తెలిసిందేనండి. లాస్ట్ టైము వన్ ఇయర్ క్రితము పట్టు చీరలు బాగా ఇచ్చాము. మనకి కంపెనీ వాడు మళ్ళా ఎందువల్ల అంటే ఇంతవరకు ఇవ్వ ఇవ్వడానికి కారణం ఏంటంటే ఆఫర్ రావడానికి వెయిట్ చేస్తూ దానికోసమని వెయిట్ చేస్తున్నామండి. ఆఫర్ ఎవరు ఇవ్వలేనంత ఆఫర్ ఇస్తానికి ఇస్తున్నానండి.
సో మళ్ళీ మనకి మంచి ప్రైజ్లో మన కస్టమర్లకు అందించడానికి మరొక మంచి అవకాశంతో వచ్చామన్నమాట.
అవునండి,
ఓకేనా? మరి ఈరోజు ఏంటి మనం ఇవ్వబోయే పట్టు చీరల్లో?
వన్ గ్రామ్ గోల్డ్ పట్టు అంటారండి.
వన్ గ్రామ్ గోల్డ్ పట్టు,
వన్ గ్రామ్ గోల్డ్ పట్లు దీనిలో స్పెషల్గా ఉంటాయి. అన్ని డిజిటల్ డిజైన్స్ వస్తాయి. డిజిటల్ డిజిటల్ డిజైన్స్ వస్తాయి.
డిజిటల్ డిజైన్స్ వస్తాయి. ఓకే
లైట్ వెయిట్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే ఓకే బ్లౌజ్ అనేది పక్కా కాంట్రాస్ట్ వస్తుంది.
ఎన్ని ఫెసిలిటీస్ ఉంటుంది. శారీ కూడా చాలా బాగుంటాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కాస్త నిదానంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి.
ఓకే,
ప్రతి చీర మాత్రం సూపర్గా ఉంటుందండి.
మన అడ్రస్ ఒకసారి చెప్దామన్నా.
My Meenakshi silks, shop number seven, Vaishnavi wholesale, opposite Best Buy, Guntur, Andhra Pradesh.
Okay, Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన మీనాక్షి సిల్క్స్ అండి. షాప్ నెంబర్ ఏడు ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. ఈరోజు అన్నీ కూడా మనకి లైట్ వెయిట్లో ప్యూర్ వన్ గ్రామ్ గోల్డ్లో మనకి వచ్చేసరికి పేస్టల్ చార్ట్స్, అలా మనకి బిగ్ బార్డర్స్ అయితే షేర్ చేస్తున్నాము. అండ్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉందండి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి లేటెస్ట్ డిజైన్స్ అనమాట. కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. కొన్నిటికేమో ఏంటంటే మీడియం బార్డరు, కొన్నిటికేమో చాలా పెద్ద బార్డరు, కొన్నిటికేమో ఫ్యాన్సీ బార్డర్స్. అసలు డిఫరెంట్ డిఫరెంట్ చార్ట్స్ అనేది మీకు షేర్ చేస్తున్నాం, గమనించండి. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అంటే పట్టు శారీస్ ఏంటంటే కంప్లీట్గా ఇవి అంటే ఒక ఇరవై వేలు ముప్పై వేలలో వచ్చే డిజైన్స్ ఇప్పుడు మీకు చూపించే డిజైన్స్ అన్నీ కూడా. ఈ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో, వెరీ వెరీ రేర్. అంటే ఎక్కడ చూసినట్లు ఎక్కడ ఈజీగా కనబడే డిజైన్స్ లాగా మీకు అనిపించవన్నమాట. అన్నీ కూడా చాలా సరికొత్తగా చాలా కొత్త కొత్త డిజైన్స్, లేటెస్ట్ వర్షన్స్ మీ ముందుకైతే పట్టు చీరల్లో కూడా అంటే హెవీ ప్యాటర్న్స్ అనమాట. హెవీ డిజైన్స్ తీసుకొచ్చేసాము. రెగ్యులర్గా చూసే పట్టు శారీస్ లాగా అయితే ఉండవు. అండ్ మనం కొన్ని ఓపెన్ పిక్స్ కూడా చూద్దాము, అంటే కొన్ని కొన్ని డిజైన్స్కి తగినట్టు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, మంచి అసలు గోవా గ్రీన్ అంటే షేడ్కి కింద మనకి పింక్ పింక్ కలర్ బార్డర్ అనమాట. చాలా బాగుంది శారీ డిజైన్ అంతా కూడా. అన్న ఒకటి మనం పళ్ళు అంతా చూపిద్దామన్నా.
Open చేసి చూపిస్తాను.
ఇది మనకి సీ గ్రీన్, ఇది గోవా గ్రీన్ అయితే ఇది సీ గ్రీన్ అండి. Very nice combination. Okay,
చీర కూడా చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది.
తులసి ఈ సారీ కూడా ఇక్కడ తులసి లక్స్ గ్రీన్ వచ్చింది. మూడు మూడు రకాల.
మూడు మూడు కలర్స్. అది కొంతమంది ఏంటంటే మూడు మ్యాచింగ్ కావాలని అంటుంటారు, వాళ్ళ కోసం.
ఇది మనకి రస్టెడ్ రెడ్ కలర్ అండి.
అది
మంచి ఇది ఈ రెండింటికేమో పింక్ బార్డర్స్ వచ్చినాయి అనమాట. ఇది చూడండి మనకి గోల్డెన్ ఎల్లో సంపంగి మీద మ్యాంగో బుట్టాస్ వచ్చేసి కిందంతా కూడా మనకి జెరీ బార్డర్. ఈ జెరీ బార్డర్ మధ్యలో ఈ వీవింగ్ అయితే చాలా డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుంది.
ఇదిగోండి, ఇదిగోండి, ఇంకా అదిరిపోయే ఐటమ్.
ఓకే, అబ్బా వైలెట్ మధ్యలో ఇలా అంటే ఈ బుటాల మధ్యలో ఈ జంట పీకాక్స్ అనేది చాలా బాగుంది. విత్ మనకి బార్డర్ కూడా చూడండి, మంచి రెడ్డిష్ ఆరెంజ్, పళ్ళు అంతా కూడా రెడ్డిష్ ఆరెంజ్ అండి. చాలా బాగుంది ఓవరాల్ లుక్ అయితే మాత్రం. వావ్, సారీ లుక్ అనమాట. బా super, very nice. Meenakshi Silks నుంచి మీరు పట్టు సారీస్ వీడియో అని అంటే మీకు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే అసలు చాలా నెంబర్ ఆఫ్ అయితే వస్తాయి అన్నమాట. సో మీరు చూడొచ్చు, బయట అంతా ఎక్కడ కంపేర్ చేసిన వీరి ప్రైజెస్ కానీ వీరి వే ఇచ్చిన విధానం కానీ చాలా వేరుగా అయితే ఉంటుంది. బ్లౌజ్ వెరీ నైస్ అన్న, చాలా బాగున్నాయి.
ఇది బల్క్ రేట్ వచ్చేసండి మేడం, చాలా చాలా తక్కువ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. టూ సిక్స్ డబల్ నైన్ వస్తుంది madam.
Two six double nine బల్క్గా తీసుకుంటే.
yes,
సో ఏదైనా కానీ ఒక రెండు కానీ మూడు కానీ మినిమం ఒక త్రీ అలా తీసుకుంటే మీకు వచ్చేసరికి two six double nine single sari price, అంటే రెండు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎవరికైనా సింగిల్ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. ఎక్కువ ప్రైస్ వేరియేషన్ ఏమి ఉండదు, కొంచెం వేరియేషన్తో మీకు సింగిల్ శారీ అనేది ఇస్తాం. మంచి లెమన్ షేడ్ అండి, చాలా బాగుంది. విత్ వీవింగ్ కూడా చాలా డిఫరెంట్ ఉంది, ఎందుకంటే బార్డర్ మీద అంతా కూడా నిండుగా మనకి గోల్డెన్ ఫినిషింగ్ వస్తే ఇదంతా కూడా పళ్ళు, పెద్ద పళ్ళు వచ్చిందండి. చూడండి, ఇదంతా కూడా శారీ డిజైన్ అనమాట. వావ్, సూపర్, వెరీ నైస్ అన్న, చాలా బాగుంది. Very very nice, complete light weight అండి, పూర్తిగా లైట్ వెయిట్ అనమాట. షాప్ నెంబర్ ఏడు, Meenakshi Silks, Vaishnavi wholesale cloth market, A బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. So super. Okay, మరొక జిగ్జాగ్ స్టైల్లో ఇది చూడండి, మనకి సింపుల్ బార్డర్ చాలా బాగుంది. ఒక డిజిటల్ డిజైన్ చూద్దాము.
బా సూపర్ ఉంది.
మంచి పీచ్ కలర్ అండి, పీచ్ కలర్ కింద బార్డరు. ఓకే, హాఫ్ వరకు అన్న ఇటు టర్న్ చేద్దాం అన్న ఫస్ట్, ఎందుకంటే చాలా కొత్తగా ఉంది కదా.
చేస్తా చేస్తా. అవును, చాలా డిఫరెంట్గా ఉంది.
ఇదంతా కూడా కట్ బార్డర్ స్టైల్లో వచ్చింది, మిడిల్కి బటర్ఫ్లైస్ వచ్చినాయి.
ఎస్,
బార్డర్ చూడండి ఎంత బాగుందో, చిన్న బార్డర్ చాలా బాగుంది.
చాలా బాగుంది.
విత్ మనకంతా కూడా అవును రియల్లీ నైస్, చాలా డిఫరెంట్గా ఉంది.
టూ సైడ్ బార్డర్ ఇచ్చాడు.
విత్ మనకు వచ్చరికి పళ్ళు అండ్
ఇదిగోండి బ్లౌజ్,
బ్లౌజు.
ప్రతిదీ బ్లౌజ్ మీటర్ వస్తుంది. రెండు ఇదిగోండి.
నెక్స్ట్ కాంబినేషన్ అండి, మంచి గోల్డెన్ కలర్, పూర్తిగా అసలు గోల్డ్ కలర్ మీద హెవీగా అంటే బ్రైడల్ వేర్గా కావాలి అంటే మాత్రం ఇది చాలా బాగుంటుంది.
అవునండి,
మంచి రెడ్ కలర్తో మనకి చిన్న బార్డర్ అయితే వచ్చింది. పళ్ళు సారీ అంతా చూడండి, సూపర్, చాలా బాగుంది.
సరే ఇదిగోండి, ఇది blouse.
Okay, blouse contrast, super super super.
Sari మొత్తం ఇలా వస్తుంది.
అవునన్నా, వెరీ నైస్. ఏంటంటే అంటే ఒక్కొక్క సారీకి ఒక్కొక్క సారీకి మనకి వేరియేషన్ ఉంటుంది, ఎందుకంటే అన్ని ఈ మధ్యలో ఈ చిన్న వీవింగ్ అయితే సూపర్ ఉంది, వెరీ నైస్.
వేరియేషన్ డిఫరెంట్ ఉంది. అది ఇదిగోండి, దానికి మించి
ఓకే, అబ్బో ఇది అసలు దొరకదు అసలు. స్లేట్ గ్రే కలర్, మంచి కాపర్ రెడ్ కలర్ కాంబినేషన్లో మనకి బార్డర్ అనమాట. Very nice. Super.
two six double nine.
Two six double nine.
సూపర్ ఉంది. ఇది మనకి ఎలివేట్ అవుతూ మనకి రెడ్ కలర్లో ఉంది. మనకి బ్యాక్గ్రౌండ్ అంతా మళ్ళీ కంప్లీట్గా స్లేట్ గ్రే కలర్తోనే మనకి డిజైన్ అనేది వచ్చిందనమాట. ఇది పళ్ళు చూద్దాం ఒకసారి. కంప్లీట్ కాంట్రాస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది.
పళ్ళు కూడా భలే ఉంది.
పళ్ళు, బ్లౌజ్ ఇవన్నీ ఏదైనా కూడా మనకి two six double nine bulk rate.
bulk rate మీకు రెండు మినిమం తీసుకోండి, రెండు చీరలు minimum two six double nine.
Okay,
అంతకన్నా ఒక చీర తీసుకునే వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంది.
ఒక హండ్రెడ్ రూపీస్. ఓకే అన్న. మరొక కాంబినేషన్ అండి.
ఒకదాని మించి ఒకదాని.
సంపంగి మీద ఇది traditional look with big border. కంప్లీట్గా బిగ్ బార్డర్స్ ప్రిఫర్ చేసే వాళ్ళకి కింద కడీ బార్డర్ వచ్చింది. తర్వాత పళ్ళు, పళ్ళు మీద కూడా అంతా కూడా మీనా బుట్టా వచ్చింది. అండ్ సారీ మీద అంతా కూడా మనకి మయూరి పీకాక్స్ అనమాట. Really nice.
eighteen inches border వచ్చాడు, పెద్ద బార్డర్.
అవును, ఎయిటీన్ ఇంచెస్ పెద్ద బార్డర్ ఇచ్చారు. ఓవరాల్ లుక్ అనమాట.
ఇదిగోండి ఇంకా పెద్ద బార్డర్.
ఇంకా పెద్ద బార్డర్, పక్కా బిగ్ బార్డర్ కావాలనుకునే వాళ్ళకి.
ఈ రేటు ఈ క్వాలిటీ చాలా బాగుంది,
అంటే మనం ఇచ్చే ప్రైజ్కి ఈ హెవీ డిజైన్స్ అనేది రియల్లీ అవును.
చాలా తక్కువ.
ఎందుకంటే మనం కేవలం అసలు టూ సిక్స్ డబల్ నైన్ మనం ఇచ్చే ప్రైస్తో మీరు కంపేర్ చేయండి, చూపిస్తున్న డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ అప్పుడు మీకు అర్థమైపోతుంది అనమాట.
అంతే.
రియల్లీ నైస్ అండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. సో వన్ మోర్ డిజిటల్, మంచి బ్రౌన్ పింక్ కాంబినేషన్ డిజిటల్. ఇదంతా కూడా మనకి పళ్ళు చాలా డిఫరెంట్గా ఉందండి, కంప్లీట్ యూనిక్గా ఉంది ఈ పట్టు సారీ అయితే మాత్రం. కింద కడీ బార్డర్స్ కూడా మనము మీడియం బార్డర్స్ రావడం ఇప్పటివరకు చూసాము. ఇది టెన్ ఇంచెస్ కడీ బార్డర్ అయితే వచ్చింది. Very nice. One more colour combination. Almost ఎక్కువ గోల్డ్ మీద వచ్చినాయి, గోల్డ్ మీదే ఎక్కువ బాగుంటుంది. ఇది గోల్డ్ మీద blue colour combination, radium blue అనమాట. Very nice. ఇది కూడా డిజిటల్ ఫ్లవర్స్ చూడండి, సారీ అంతా కూడా ఇలా అనమాట.
కాంబినేషన్ చూడండి అసలు డిఫరెంట్గా ఉంది, ఎక్కడ
అవును, ఈ కలర్స్ కానీ పళ్ళులు కానీ బోర్డర్స్ కానీ సారీ మీద ఉన్నటువంటి బుట్టాలు కానీ అన్నీ కూడా ఇంత వేరియేషన్స్తో ఈ ప్రైజ్కి ఇవ్వడం అనేది రియల్లీ అమేజింగ్ అనమాట. కట్టుకుంటే మాత్రం ఆ అసలు ఆ హుందాతనం వేరండి. ఎవరైనా ప్రైజ్ ఈ ప్రైజ్ అని చెప్పినా కూడా నమ్మ సఖ్యం కానంత రేంజ్లో మీకైతే సారీస్ చూపిస్తున్నాము. మంచి గ్రీన్ అండి, దమయంతి గ్రీన్ అంటారు కదా, ఆ అబ్బా చాలా ట్రెడిషనల్గా ఉంది.
ఎంత బాగుందో కలర్, ఎక్స్ట్రాడినరీగా ఉంది కదా
ఈ బార్డర్ కూడా మనకి చాలా డిఫరెంట్ బార్డర్, అంటే ఏంటంటే గోల్డ్ కాదు కాపర్ కాదు, మంచి యాంటిక్ షేడ్లో ఫినిషింగ్ వేరుంది, చాలా బాగుంది. వెరీ నైస్ సారీ మొత్తం లుక్ అనమాట. Super, very very super.
అసలు సూపర్ ఉంది సార్. ఇది బ్లౌజ్ కూడా చూపిస్తాను,
సూపర్ అన్న, ట్రెడిషనల్గా ఉంది. వావ్, అసలు మిస్ చేసుకోవద్దండి, ఈ ప్రైస్కి రాను కూడా రాదు.
పట్టుకోరా అది ఓకేనా.
సూపర్. అన్నా
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి కాంజీవరం పట్టు అంటారు. దీనిలో కాంచీపురం పట్టు అంటే ఒక స్పెషాలిటీ ఏంటంటే ప్రతి చీరకి అంచు మనకి దాని కలిసిపోయింది.
ఓకే.
ఇది మాత్రము సపరేట్గా దీనికి ట్యాగ్ ఇదిగోండి, ఇట్లా అంచుకి అంచుకు తేడా కనబడుతుంటుంది.
ఓకే.
దీన్ని కుట్టుతో చేత్తో తయారు చేస్తారు. అందువల్ల ఈ యొక్క పట్టు చీరకి కాంచీపురం పట్టు అంటారు.
కాంజీవరం స్పెషల్ పట్టు శారీస్.
స్పెషల్ పట్టు, లైట్ వెయిట్ వస్తుంది, బాగుంటుంది, చాలా బాగుంటుంది. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, చూసుకోండి.
మంచి అందరూ ఇష్టపడే ట్రెడిషనల్ కలర్స్ ఉన్నాయన్నమాట. ఇందాక అన్ని కూడా మనం పేస్టల్ చార్ట్స్ అయితే వాచ్ చేసాం కదా, ఇవి వచ్చేసరికి మనకి ట్రెడిషనల్ పట్టు శారీ. అసలు ఇంకా ఇవి కలర్స్ అయితే ఇంకా ఎవర్ గ్రీన్ అండి. ఎవరు అంటే ఏంటంటే ఇష్టపడిన వాళ్ళు ఉండరు. ఎన్ని చార్ట్స్ ఉన్నా కూడా ఇలాంటివి మనకి మళ్ళీ మళ్ళీ ఏదైనా ఈ కాంబినేషన్లో కొత్తగా కనిపించిందంటే ఇంకోటి తీసుకుందామా అన్న లుక్లోకి అయితే వెళ్ళిపోతామన్నమాట. ఇది డిజైన్ చూడండి, ఇది ఆకు మీద ఒకటి మనకు అంతా కూడా లైన్స్ లాగా వచ్చి రియలిస్టిక్గా ఎంత బాగుందో. అలానే మనకి బార్డర్ అనమాట, పీకాక్ బార్డర్. అలానే మంచి గ్రీన్ కలర్కి మనకి పింక్ కలరు అంతా కూడా మధ్యలో అయితే మధ్యలో అయితే కడి వచ్చి పైన కింద మనకి వచ్చరికి బోత్.
క్లాత్ ఒకసారి పట్టుకో చూడండి, ఎంత మెత్తగా ఉంది చీర, ఎంత స్మూత్ ఉందంటే కంచి పట్టులో అంత
వెరీ నైస్. సో నెక్స్ట్ వచ్చరికి ఇది పీచ్ కలరు, పీచ్ కలర్కి వైలెట్ కాంబినేషను. అంటే ఇలాంటి కాంబినేషన్స్ నిజంగా రేరు ఇవి. అంటే ఈ ట్రెడిషనల్లో కూడా కొంచెం ఈ లైట్కి డార్క్ రావడం చాలా బాగుంది. లెమన్ ఎల్లో కలరు వీవింగ్ చూడండి, మ్యాంగో బుటాస్తో చిన్న బుటా వచ్చింది. కింద బోర్డర్ ఏమో పోచంపల్లి స్టైల్లో, కిందంతా కూడా పీకాక్ వచ్చిందనమాట. ఇది కూడా పీకాక్ విత్ మనకి మ్యాంగో బుటా విత్ మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇదేమో వెరీ డార్క్ నాచు గ్రీన్ కలర్ అండి. డిజైన్ అయితే భలే కనబడుతుంది విత్ మనకి వచ్చరికి పింక్ కలర్ కాంబినేషన్. సో ఇది మళ్ళీ అంటే కొంచెం వెస్ట్రన్ లుక్ వచ్చే colour chart. I ash కలర్కి వచ్చేసరికి వైలెట్ కాంబినేషన్ అనమాట.
ash colour, ash colour
అలానే లెమన్ ఎల్లో కలర్కి మనకి పింక్ కలర్ కాంబినేషను. సో
అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తా, మొత్తం చీర ఓపెన్ చేసి చూపిస్తా.
ఎమరాళ్ళ పచ్చకు వచ్చేసరికి మనకి రెండు బ్రింజాల్ కలర్ అండి. పింక్కి వచ్చేసరికి గ్రీన్ కలర్ అనమాట. మళ్ళీ ఎవరీ డిజైన్ ఓపెన్ చేసి చూపిద్దాం. ఫస్ట్ కలర్ చార్ట్ చూడండి, తర్వాత ప్యాటర్న్ అనేది ఎక్స్ప్లెయిన్ చేద్దాము. ఆనంద బ్లూ కలరు, అలానే మనకి వచ్చేసరికి పీచ్ షేడ్కి red colour combination, green, pink, అలానే ఎల్లో కలరు. సో మనకి ఎమరాల్డ్ గ్రీన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. అలానే ఆరెంజ్ కలర్కి వచ్చేసరికి స్లేట్ బ్లూ అండ్ మనకి green colour, blue colour, green colour, అయితే చిలక పచ్చ, రత్నావళి షేడు, అలానే మనకి పింక్ కలరు. ప్రతిసారి ఒక్కొక్కటి ఒక్కొక్క అంటే ఏంటంటే ప్రత్యేకంగా డిజైన్స్ కలవ్ అనమాట.
అర్థం కావడానికి అది
అసలు చూడండి, ఇందులో లీఫీ ఒక డిఫరెంట్ పింక్ అండ్ గ్రీన్ అసలు భలే ఉంది. ఇది వచ్చేసరికి పింక్ బ్లూ.
శారీ కూడా చాలా లైట్ వెయిట్ అండి. చూడండి చీర ఎంత చక్కగా ఉందో, ఎంత స్మూత్గా ఉందో చూడండి చీర మాత్రం.
ఓకే
నేను చెప్పడం కాదండి, క్లాత్ కానీ ఫీల్ కానీ వాడిన వాళ్ళు మాత్రం లైఫ్ లాంగ్ మర్చిపోరు. మీనాక్షి సిల్క్స్ మాత్రం అంత చక్కగా ఉన్నాయి శారీస్ మాత్రం.
ఓకే ఓకే అన్న, కంప్లీట్ లైట్ వెయిట్
ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలా వస్తుంది.
చాలా బాగుంది.
ఇది బల్క్ రేట్ వచ్చేసరికి two three double nine madam, double nine.
Two three Okay అన్న, అంటే మినిమం రెండు.
ఇది ఆ రెండు, ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇది శారీ మొత్తం ఇది.
బ్లౌజ్ ఇది. ఓకే
ఇదిగోండి, ఇది కూడా open చేసి చూపిస్తాం.
okay overall look.
అవును,
Wow super.
two three double nine. ఓకేనా? ఎంత చక్కగా ఉన్నాయంటే చిన్న ఇలా.
మంచి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్.
షేడ్స్ మాత్రం అండి, కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఎంత రియాలిటీగా ఉందండి అంత రియాలిటీగా ఉన్నాయి. ఇదిగోండి
సూపర్.
ఇది పళ్ళు, శారీ మొత్తం ఇది.
బా చాలా బాగుంది బుట్ట.
ఇదిగోండి ఇది బ్లౌజ్.
బ్లౌజ్.
ఈ క్లాత్ కనుక వాడిన వాళ్ళు మాత్రం చాలా బాగుంటుంది, ఎందుకంటే అంత మెత్తగా ఉంటుంది చీర మాత్రం.
అంటే పట్టు చీర మనం ఏమన్నా బరువు ఉంటుందా?
ఒంటి మీద ఉన్నప్పుడు కొద్దిగా హాయిగా మెత్తగా ఉంటే చాలాసేపు అది ఎక్కువసేపు ఉంటారు.
హాయిగా పట్టు చీరలో కూడా కంఫర్ట్ జోన్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఇది కూడా వెరీ రేర్, అంటే కాంబినేషన్ రేర్ అనమాట.
అవునండి,
Wow wow wow, super <laughs> classy combination really.
మంచి classic colour
అబ్బా సూపర్ ఉంది. ఓ ఎక్స్ట్రాడనరీ, అసలు చాలా బాగుందన్న.
చూసారా, చాలా బాగుంది.
రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
తొంభై తొమ్మిది బల్క్ రేట్ అండి. మినిమం రెండు శారీస్ తీసుకోవాలి. సింగిల్ కావాలంటే వంద రూపాయలు ఎక్స్ట్రా అండి.
ఓకే అన్న. ఇది కూడా డిఫరెంట్ గ్రీన్ అండి. చిలక పచ్చ అనే గ్రీన్ కాదు, పెసర గ్రీన్లో డార్క్ షేడ్ అనమాట. చాలా డి బాగుంది అసలు. అసలు ఈ డిజైన్ అంతా బుట్టా దగ్గర దగ్గరికి మిస్ చేసుకోవద్దండి. ప్రైస్ సూపర్ ఉంది, డిజైన్స్ చాలా కొత్తగా ఉన్నాయి, విత్ మంచి traditional light weight. Wow super.
ఇదిగోండి ఇంకా అదిరిపోయే కలరు. అసలు లేడీస్ మాత్రం ఈ కలర్ మాత్రం ఎవ్వరు వదిలిపెట్టరండి.
అవును, ఆనందం. అవునవును.
నాకు తెలిసినంత మాత్రం చాలా బాగుంటుంది కలర్ ఇది. ఇది రెడ్ షాప్ వాళ్ళకైనా బాగుంటుంది, చామంతి వాళ్ళకి బాగుంటుంది, బాగా ఫుల్ కలర్ వాళ్ళకైనా బాగుంటుంది, ఎవరికైనా ఎవరికైనా బాగుంటుంది కలర్.
పళ్ళు. అవును, ఏ ఫెయిర్ ఉన్నా కూడా ఇది ఈ కలర్ అనేది నప్పుతుంది.
సూపర్.
అసలు ఇంకా ఈ కలర్ అయితే ఇంకా <laughs> ఎల్లో ఎల్లో చూస్తూ ఉంటారు.
అరుపులు మెరుపులు.
లెమన్ ఎల్లో పింక్ అంటే అసలు ఇంక అంతే.
అవును,
ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క మహిళ కావాలి కంపల్సరీ.
ఇది మాత్రం ప్రతి ఇంట్లో మాత్రం ఒక చీర ఉంటుందండి నాకు తెలిసి.
ప్రతి ఒక్కరికి ఒక కాంబినేషన్ ఉంటుంది.
కాంబినేషన్ ఈ చీర మాత్రం కంపల్సరీ ఇంట్లో ఉంటుంది, ఎందుకంటే ఈ కాంబినేషన్ అంత డిఫరెంట్గా ఉంటుంది.
మంచి డెడ్లీ కాంబినేషన్ ఇది.
అవును,
ఇది చూడండి బుట్ట భలే ఉంది అసలు. బుట్టాలు చాలా సెలెక్టివ్గా తీసుకొచ్చారన్న, అది సూపర్ అసలు మెయిన్. వావ్ ఎక్స్ట్రాడనరీ అండి.
మీనాక్షి సిల్క్స్ ఇన్న ఇంతవరకు వీడియోస్ ఇవ్వలేదు అంటే కారణం ఏంటంటే నాకు నచ్చిన స్టాక్ కనుక లేకపోతే అందరికి ఆపేస్తా, కానీ రాజీ అయితే పడను. నాకు రాజీ పడే మెంటాలిటీ కాదు, ఎందుకంటే కస్టమర్కి మంచి ఇద్దామని బెస్ట్ ఇవ్వాలనే ఆలోచనతోనే ఉన్నాను.
బెస్ట్ ఇవ్వాలి.
ఇక్కడ నుంచి మాత్రం మంచి మంచి ఇస్తాను, అట్లాంటి ఇట్లాంటివి కాదు ఇచ్చేది.
డార్క్ మనకి రామా గ్రీన్ కలర్కి వైలెట్ కలర్ కాంబినేషన్, అంటే పింక్ కామను, ఇలాంటి మంచి మంచి రేర్ కాంబినేషన్.
ఎస్ సరే అండి.
ఇది కూడా పళ్ళు
అసలు ఎప్పుడైనా రా రామా గ్రీన్కి వచ్చేసరికి పింక్ ఇస్తాడు, ఇది వైలెట్ కామన్, వైలెట్ డిఫరెంట్గా ఇచ్చాడు, స్పెషల్గా ఇచ్చాడు.
పింక్ కామన్. అవును, స్పెషల్గా ఉంది.
చూసారా కాంబినేషన్?
చాలా బాగుంది. ఎక్స్ట్రాడనరీగా ఉంది. ఏ శారీ కొనుక్కున్నా లక్కీ కస్టమరే అనుకోవాలి.
అవును, లక్కీనే అండి కస్టమర్ మాత్రం. ఎలక్షన్స్ మూమెంట్లో మనం ఇచ్చే కొత్తగా ఎవరైతే వస్తారో
పళ్ళు చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, రియల్లీ నైస్, చాలా బాగుంది. బార్డర్ కూడా చాలా బాగుంది. ఓవరాల్ లుక్ అసలు తిప్పడంలోనే మీకు అర్థమవుతుంది ఎంత లైట్ వెయిట్గా సారీస్ ఉన్నాయనేది. కాంబినేషన్స్ ఉన్నాయి, అవి కూడా వాచ్ చేద్దామండి. మంచి orange with green colour combination. Okay చెప్పండి అన్న.
నేను ఇంకో చిన్న విషయం చెప్తున్నానండి. ఈ క్లాత్ కానీ ఈ కాంబినేషన్స్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయండి. త్వర త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. ఇంత తక్కువ రేటు మాత్రం ఎవరు ఇవ్వలేరండి. నేను ఛాలెంజ్ రేట్ చెప్తున్నాను.
ఓకే, మనమిచ్చే ఈ క్వాలిటీకి, ఈ కొత్త డిజైన్స్కి మనం ఇచ్చే ప్రైస్ అనేది ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట.
ఇది శారీ కూడా చాలా తక్కువ. అవును,
సో బార్డర్ సారీ మంచి డార్క్ ఆరెంజ్ కలరు, అంతా కూడా క్రీపర్ లీఫీ విత్ మనకి పళ్ళు అండ్ బ్లౌజు.
ఇది ఇదిగోండి. ఓకే, ఇదిగోండి శారీ మొత్తం చూపిస్తాను.
వావ్. ఓకే అన్న. Sari overall look complete light weight అండి, కంప్లీట్ లైట్ వెయిట్.
ఎస్,
So ఇంకా కొన్ని చాలా బాగుంది.
కాంబినేషన్ చూసారుగా, ఆరెంజ్కి గ్రీన్.
Okay, so Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మీనాక్షి సిల్క్స్ అండి, షాప్ నెంబర్ ఏడు.
ఖర్చు ఫోన్ శారీ
మన ఛానల్లో number of number of videos అయితే మనం వాచ్ చేసాము. మరి మరో ఒక కాంబినేషన్ గ్రే కలర్కి లెవెండర్ షేడు,
ఇంత మటుకు ఎప్పుడు చూడలేదండి. కాంబినేషన్ బాగుంది, కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది, అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంది.
ఇది కూడా ఎక్స్ట్రా చాలా బాగుంది కాంబినేషన్.
ఇది పళ్ళు, శారీ మొత్తం ఇది border.
Border sari design and పళ్ళు కూడా చాలా అంటే చిన్న డిజైన్, దగ్గర దగ్గరికి బుటా ఎక్కువ ఉంది అసలు సారీ. అబ్బా చాలా బాగుంది కాంబినేషన్ అయితే మాత్రం. So one more very dark Rama green అండి. రామా గ్రీన్కి మంచి మిర్చి రెడ్ అనమాట. అంటే డిఫరెంట్ కాంబినేషన్, చిలక పచ్చ పింక్ ఇట్లాంటివి చూసి చూసి ఉంటాం కదా. పళ్ళు కూడా బాగుంది. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. పళ్ళులో కూడా ఒక ఫోర్ ఫైవ్ పార్ట్స్ వచ్చినాయి. సారీ డిజైన్ మొత్తం ఓవరాల్గా ఓ మొత్తం సారీ లుక్ అన్నమాట. చాలా బాగుంది.
ఫోన్
బార్డర్ కూడా ఎక్స్ట్రానరీగా ఉంది. సో కేవలం రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
అవును అవును,
సో వన్ మోర్ కాంబినేషన్ అండి, navy blue with pink, Rani pink, మహారాణి పింక్.
Rani pink, మహారాణి. చూసారా
Super, very very super అసలు. చిన్న మ్యాంగో బుట్టాతో చాలా చాలా బాగుంది సారీ అంతా కూడా. లుక్ చూడండి, ఏ సారీ అయినా ఈజీగా క్యారీ చేసే, మేము టర్న్ చేసేటప్పుడు మీకు ఆ వే ఆఫ్ వెయిట్ వాల్యూ అనేది అర్థం చేసుకోవాలి మీరు.
ఫీల్, క్వాలిటీ ఫీల్.
ఫీల్, అవును, క్వాలిటీ ఫీల్ కానీ.
ఇది bulk rate two three double nine madam.
రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది మళ్ళీ ఆరెంజ్కి మనకి మంచి ఆనందం ink blue colour, very different combination, rare combination అండి.
అవును,
సో అస్సలు మిస్ అవ్వకండి. బార్డర్ ఒక బాదాం షేప్లో మనకి అంతా కూడా లోటస్ డిజైను, లీఫీ అండ్ మనకి ఇదంతా కూడా పళ్ళు.
ఆగరా.
ఇది పీకాక్ అనమాట, కానీ మ్యాంగో లాగా డిఫరెంట్గా ఉంది.
అవును, ఇది బ్లౌజ్, ఇదిగోండి ఇది పళ్ళు, శారీ మొత్తం ఇది
చాలా బాగుందన్న ఈ కాంబినేషన్ కూడా. శారీ ఓవరాల్ లుక్ ఇదనమాట.
చక్కగా ఉంటుంది శారీ కట్టుకుంటే మాత్రం.
ఓకేనా.
అన్నా.
నెక్స్ట్ లాస్ట్, ఇది అందరూ ఇవ్వలేని రేట్ ఇస్తున్నాను, మంచి క్వాలిటీ ఇస్తున్నాను.
ఓకే
రేటు కూడా ఎంత తక్కువ ఇస్తున్నానంటే అంత తక్కువ ఇస్తున్నాను. బాగా గమనించవలసి కోరుచున్నాను. ప్లస్ ఐటమ్ ఏంటంటే పట్టుకు పట్టు, లైట్ వెయిట్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, ఇన్ని ఫెసిలిటీస్ వస్తున్నాయి.
ఓకే ఓకే
శారీస్ కూడా చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసుకోండి, ఎన్ని కలర్స్ ఉన్నాయో ఒకదాని ఒకదాని సంబంధం ఉండదు.
సో మనకి మీనాక్షి పట్టు ట్రెడిషనల్ పట్టు అండి.
ఎస్,
సో చాలా బాగుంటాయి డిజైన్స్, కంప్లీట్గా డిజైనర్ వేరు, బొటిక్ వేరు, పట్టు సారీ అనమాట.
ఎలా అయినా వాడుకోవచ్చు దేని.
చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ డిజైన్స్ కానీ ఈ కలర్స్ కానీ మనకి చాలా రేర్గా కనబడుతూ ఉంటాయి. రెగ్యులర్గా చూసినట్టుగా ఈ కలెక్షన్లో డిజైన్స్ అయితే మీకైతే ఉండవన్నమాట. రియల్లీ నైస్ కలర్ కాంబినేషన్స్ అండి అన్నీ కూడా. So first of all combinations చూద్దాము, తర్వాత కొన్ని డిజైన్స్కి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది వచ్చేద్దామండి. నిండు బ్రింజాల్ కలర్కి వచ్చేసరికి మళ్ళీ సెల్ఫ్లో లెవెండర్ మీద గోల్డ్ కాంబినేషను. ఇది కూడా చూడండి, లైట్ బ్లూ కలర్కి డార్క్ బ్లూ మీద మనకి యాంటిక్ పట్టుబుట్ట అనమాట. పింక్ బై పింక్ వచ్చింది, అయితే light and dark watermelon with మనకి వచ్చేసరికి రస్టర్డ్ రెడ్ అనమాట. సో లావెండర్ షేడ్ అయితే డిజైన్స్ కానీ మళ్ళీ మనకి బార్డర్ మీద ఉన్నటువంటి వీవింగ్ షైనింగ్ వేరుంది. ఇది కూడా చూడండి, చాలా డిఫరెంట్ రెడ్ కలర్ కాంబినేషను. ఇక్కడ వచ్చేసరికి పక్కా కాంట్రాస్ట్ బ్లూ విత్ మనకి వచ్చేసరికి రెడ్డిష్ కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి self by self red colour and కింద అయితే మళ్ళీ మనకి కుంకుమ ఎరుపు డార్క్ షేడ్ అనమాట. ఇది లైట్ ఉల్లిపొట్టు షేడ్కి నిండు బ్రింజాల్ కలర్ అండి. సో మనకి వచ్చేసరికి peach colour combination, lavender colour, అసలు ఇది కూడా హనీ కలర్ మీద చాలా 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 బాగుంది. నెక్స్ట్ గ్రీన్, తర్వాత వైలెట్, తర్వాత మనకి వచ్చేసరికి పీచ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి చూడండి గ్రీన్ షేడు, ఇది Lux green colour and dark pink and golden honey colour, తేనె కలర్ అనమాట. అలానే రెడ్డిష్ కలరు అండ్ మనకి డార్క్ మనకి అంటే స్లేట్ బ్లూ కలర్ అనమాట. అంటే ఏంటంటే ఈ కలర్స్ చాలా డిఫరెంట్ కలర్స్ అండి. వెరీ నైస్ గోల్డ్ కలర్ మీద red colour combination, pink colour. So అసలు ఆ కలర్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి అసలు.
ఇదిగో ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి.
వన్ బై వన్ కొన్ని డిజైన్స్ చూద్దాము. ఇది చూడండి, బ్రౌన్ కలర్కి chocolate colour combination, maroon red combination, ఎంత డిఫరెంట్.
చీర కూడా చాలా తక్కువ రేట్ వస్తుంది.
అందుకే అనేది మనకి వచ్చేసరికి మీనాక్షి పట్టు అండ్ మనకి వచ్చేసరికి అన్ని కూడా డిజైనర్ వేర్ అనమాట.
మీనాక్షిస్
ఇదంతా కూడా అంటే చాలా డిఫరెంట్ ఫ్యాన్సీ డిజైన్ లాగా డిజైనర్ వేరేగా ఉంటాయి అనమాట. మళ్ళీ కంప్లీట్ లైట్ వెయిట్ అండి, గమనించండి. వావ్, సారీ ఓపెన్ పిక్ చూడండి ఎంత బాగుందో, రియల్లీ నైస్.
రేటు కూడా పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు బల్క్ రేట్ అండి.
ఓకే, బల్క్ రేట్ మార్కెట్లో ఎవరు ఇవ్వనటువంటి ప్రైస్ అనమాట. కేవలం పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది మనకి పళ్ళు అండి, ఎంత డిఫరెంట్గా ఉందంటే.
పళ్ళు అది కాదు, ఇది పళ్ళు,
ఇది పళ్ళునా?
ఇది బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్, ఈ డిజైన్ బ్లౌజు. ఓకే, నైస్ అన్న. ఇప్పుడు మినిమం రెండు తీసుకుంటే పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు.
తొంభై తొమ్మిది రూపాయలు
పదిహేను వందల తొంభై తొమ్మిది ఇంటూ రెండు, అప్పుడు మీకు సెట్, అప్పుడు మీకు ప్రైస్ అనమాట.
రెండు. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి.
గమనించండి, షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందన్నమాట. సింగిల్ కూడా ఇస్తాము, ఒక హండ్రెడ్ రూపీస్ వేరియేషన్ ఉంటుంది.
అవును అవునండి.
సో చూస్తున్నారు కదా, మరొక డిజైన్ అనేది చూద్దాము.
దీనిలో ప్రతి design different different different. Only పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు.
లోటస్
చూసారా, లైట్ వెయిట్, ప్యూర్ బాగా లైట్ వెయిట్, ఎంత లైట్ వెయిట్ అంత లైట్ వెయిట్.
ఓకే,
అలా కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది.
very nice green. అసలు ఈ గ్రీన్ డిఫరెంట్ గ్రీను విత్ మనకి వచ్చేసరికి సెల్ఫ్లోనే డార్క్ అదే గ్రీన్ కలర్తో ఇదంతా కూడా లైట్ వెయిట్ అండి.
అవును,
వెరీ వెరీ లైట్ వెయిట్లో మీకు సారీస్ ఈరోజు అయితే మీనాక్షి సిల్క్స్ నుంచి వచ్చేస్తున్నారు. Guntur Vaishnavi wholesale cloth market అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి ఏడు అండ్ మనకి వచ్చేసరికి ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. వావ్, మంచి బ్లూ డిజైన్ చూడండి ఎంత బాగుందో. బార్డర్ కానీ శారీ డిజైన్ కానీ వెరీ నైస్ అండి.
ఇదిగో.
అబ్బా సూపర్ ఉంది, మంచి బ్లూ కలరు. అంతా కూడా ఫ్యాన్సీ బ్లూ అనమాట.
అవును, కాళ్ళ దగ్గర బుటా బుటా.
వెరీ నైస్ డిజైన్ అయితే అదిరిపోయింది. ఓ సూపర్. ఓకే, మంచి హనీ గోల్డ్ కలర్ మీద మనకి వచ్చరికి నిండు బొట్టు maroon.
అవును అవును.
ఓ traditional medium border. Medium borders కూడా అసలు చాలా రేరుగా కనబడుతున్నాయి ఇప్పుడు. ఎవరికి
ఇది మాత్రం మళ్ళీ అండి సింగిల్ సింగిల్ పీసే వస్తాయండి. మళ్ళీ ఇదే సేమ్లో కలర్స్ కావాలో దొరకదండి.
మళ్ళీ అది కూడా చెప్పాలి మనము.
అది అది మళ్ళీ ఇది అంతే అంతే.
ఏ పీస్ అయినా మీకు నచ్చిందా సెలక్షన్ ఇంకా అంతే ఆప్షను. ఇందులో ఇంకో కలర్ ఉందా అనేది లేదండి. అన్నీ కూడా సెలెక్టివ్ పీసెస్ తీసుకొచ్చాము, గమనించండి.
అసలు అడిగే పనే లేదు. అవునండి,
ఓకే, మంచి పీచ్ కలర్ మీద రెడ్ కలర్ కాంబినేషన్.
పట్టులంగా రావట్లేదండి పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు మనం చీరిస్తున్నాం.
అవునవును, శారీ ఇస్తున్నాము. చిన్నపిల్లల పట్టు లంగాల రేట్లో పట్టు చీరలు అవైలబిలిటీలోనే మన మీనాక్షి సిల్క్స్లో. ఓకే,
ఓకే, చూసారా ఎంత బాగున్నాయో.
Very nice. ఓ ఈ కలర్ కూడా చూడలే ఇప్పుడు దాకా. లైట్కి డార్క్ షేడ్ అనమాట. Lux sky blue, Lux and sky blue colour కాంబినేషన్లో మంచి డార్క్ బ్రింజాలకి పెద్ద బార్డర్ అయితే వచ్చింది. Really nice.
పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు,
కేవలం పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
లిమిటెడ్ స్టాకు, తొందర తొందరగా ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే, బ్రింజాల్. ఓకే, అసలు ఈ గోల్డ్ అయితే ఎంత గ్లేజింగ్తో ఉందంటే అంత గ్లేజింగ్తో ఉందండి.
ఏదైనా కానీ రేట్లు మాత్రం ఇవన్నీ కూడా వన్ వీక్ మాత్రం.
ఓకే, నైస్ అన్న, వెరీ వెరీ నైస్.
ఇది ఇది
అవును, నేను కూడా ఇదే అనుకున్నా, మంచి బ్లూ ఈ కలరే అనుకున్నా, కనకాంబరం చాలా బాగుంది.
ఇదిగో చూడండి, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు ఛాలెంజ్ రేట్, ఛాలెంజ్ ఎస్
అసలు ఎక్కడ వస్తుంది? కంప్లీట్ ఛాలెంజింగ్ వీడియో అండి. వీలైనంత వరకు మీ relatives and friends and colleagues కూడా షేర్ చేయండి. నిజంగానే ప్లస్ అవుతుంది, వారు కూడా ఇష్టపడతారు మీరు మంచి వీడియో షేర్ చేశారని ఒక ఫీలింగ్లో. మంచి కాంబినేషను,
రేటుగా వచ్చిన లేటెస్ట్గా వస్తుంది Meenakshi silks.
green by green. Okay okay అన్న, సింగిల్ కూడా తీసుకోవచ్చండి, గమనించండి.
Okay,
మీకు నచ్చిన ఏదైనా కూడా సింగిల్ తీసుకోవచ్చు.
సింగిల్ కూడా
ఓకే అన్న.
రా.
సో వెరీ నైస్ అన్న. ఈ బుటా ఏంటన్నా అసలు ఎంత కొత్తగా, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది.
ఇదిగో. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.
ఉమ్, బ్లౌజు కేవలం ఆ, పళ్ళు పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలకి.
తొంభై తొమ్మిది రూపాయలు limited stock.
కాస్ట్ అసలు Really really amazing cost అండి. అసలు మిస్ చేసుకోవద్దండి. మిస్ చేసుకుంటే నిజంగానే ఒక మంచి అంటే ఆ, అంతే.
చీరలు పోగొట్టుకున్నాను, మిస్ చేసుకున్నట్టే.
ఉమ్,
గ్రామ్ బంగారం దొరుకుతుంది కానీ చీర దొరకవండి.
ఉమ్, అవును. ఓకే, బా సూపర్ ఉందన్న.
ఓకే,
చాలా చాలా బాగుంది. చూడండి, అలా ఒక్కొక్కటి మళ్ళీ తిరిగి ప్యాక్ చేస్తుంటే ఎంత ఎలా ఎంత బాగున్నాయంటే అంత బా బ్లూ కలర్,
ఇదిగోండి మంచి class colour.
classy classy combination. Super super Ramesh అన్న, వీడియో అయితే సూపర్ ఉంది.
Thank you.
ఉమ్.
మా శోభ నచ్చిందంటే మాకు ఫుల్ సాటిస్ఫై.
ఉమ్. ఎందుకంటే ఇచ్చిన ప్రైజెస్ కానీ, ఇచ్చిన కలర్స్ కానీ, కాంబినేషన్స్, ఇప్పుడు లుక్, ఈ లుక్ మనము చెప్తేనే పదిహేను వందల తొంభై తొ- మనం ఏదైనా పెద్ద పెద్ద షాప్స్కి వెళ్తే మూడు వేలు నాలుగు వేలు ఆ, అలా చెప్పినా మనం తెలియక తీసేసుకునే వాళ్ళు కూడా ఎంతో మంది ఉంటారు కదా.
శోభాని అవును అవును మూడు వేలు మూడున్నర స్టార్టింగ్ అంటారు. అవును అవును
సో మన వీడియోస్ ఒకరికి యూజ్ అవుతున్నాయంటే రియల్లీ హ్యాపీ అండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దండి. చూడండి, ఈ బుట్ట అసలు ఏదో ప్లెయిన్ ఇస్తున్నామన్న అసలు ఎక్కడైనా క- అసలు శారీలోనే ఎక్కడ ప్లెయిన్ పార్ట్ లేదు, మొత్తం అంతా కూడా డిజైనే.
అవును ఫుల్ డిజైన్.
ఉమ్. ఉమ్.
ఓకేనా?
ఉమ్.
లేదు
వావ్, మరొక కంప్యూటర్ ఏదో వర్క్ లాగా చిన్న చిన్నవిగా దగ్గరగా సూపర్. బాబా బాబా అదిరిపోయింది. కేవలం పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు.
లేదు లేదు
ఉమ్. ఓకే అన్న.
అండి. మాది Meenakshi silks, shop number seven, Vaishnavi wholesale market అండి. ఆపోజిట్ బెస్ట్ బై అండి, గుంటూరు అండి, ఆంధ్రప్రదేశ్ అండి. ఇది అందరూ తెలిసినా కూడా మళ్ళీ వాళ్ళ కొత్త కొత్తగా చూసే వాళ్ళకి వాళ్ళకి అర్థం కావడానికి ఇప్పుడు మనం ఇచ్చే కంచి ఓన్లీ పట్టు చీరలు మాత్రం ఈ యొక్క వీడియోలో స్పెషల్గా ఇస్తున్నామండి.
న్యూ కస్టమర్స్కి. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది మాత్రం లిమిటెడ్ స్టాక్ అండి, త్వర త్వరగా ఆర్డర్స్ పెట్టుకోండి.
ఉమ్.
రీసేలర్స్ మాత్రం చాలా తక్కువ ఇస్తున్నానండి.
ఉమ్.
ఇది మాత్రం మళ్ళీ ఒక వన్ వీక్ ఆగి మళ్ళీ నాకు ఈ స్టాక్ కావాలన్నా కూడా దొరకదండి.
ఉమ్.
ఎంత త్వరగా ఆర్డర్ పెట్టుకుంటే అంత బెనిఫిట్,
ఆర్డర్ పెట్టుకుంటే ముఖ్యంగా మనం ఇచ్చే ప్రైజెస్కి ఆ మంచి డిజైన్స్ వాళ్ళకి అంటే చి- వస్తాయి అన్నమాట.
అది
కాబట్టి మిస్ చేసుకో.
ప్రాఫిట్ కంపల్సరీ వస్తుందండి.
ఆ.
ప్రాఫిట్ మినిమం చీరకు వచ్చి వాళ్ళకి ఐదు వందలు మిగులుతుంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ప్రాఫిట్ వస్తుంది.
ఓకే, రీసెల్లర్స్కి అయితే. ఉమ్.
అందువల్ల మనం ఏంటంటే త్వర త్వరగా ఆర్డర్స్ పెట్టుకోండి.
ఉమ్. ఉమ్.
ఇది ఇట్లా ఇట్లా బాక్స్లో వస్తుంది, చక్కగా నీట్గా ఉంటుంది.
ఇట్లా. ఉమ్. ఉమ్.
ప్యాకింగ్ కూడా చక్కగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇదిగోండి ఇట్లా వస్తుంది.
సూపర్ అన్న. సో మరొక వీడియోతో నెక్స్ట్ వీడియో మాకేం రాబో రా ఇస్తారు?
అందరూ కూడా రెండు ముక్కలు చీరలు మేడం. అవి వచ్చేసరికి కూడా ఆ, రెండు ముక్కల చీర అంటే రెండు ముక్కల చీర కాదు అవి, అది జాయింట్ కరెక్ట్ ఫ్రిల్స్ లోకి వెళ్ళిపోతుంది.
అవునా, ముక్కల చీరలా? హ్మ్. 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 హ్మ్.
స్టాక్ అయితే మాత్రం లిమిటెడ్ స్టాక్.
హ్మ్.
అవి చాలా బాగుంటాయి. బ- అదే బారు చీర ఆరు వందల రూపాయలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒక బా ముక్కల చీర బారు అయితే ఆరు వందల రూపాయలు ఉంటుంది. మనం ముక్కల చీర వచ్చేసరికి రెండు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాము.
ఓకే.
ఒకటి రెండు వందల రూపాయలకి ఇస్తున్నాము.
హుహు.
Singapore crepe, Malaysia crepe, French crepe, ఆ, బ్రాసో క్రేపు, మూడు రకాలు ఇస్తానండి.
okay. ఒకవేళ మనము ఆ! బ్రాసో క్రేపు. హ్మ్.
ఈ మూడు రకాలు కూడా మితి మీ- రమ్- మతిపోతాయండి చీర చూస్తే.
ఓహ్! ఓకే.
అది
ఒకవేళ ఎవరైనా ఈ వీడియో చూసేటప్పుడు ఆ వీడియో రావడానికి మధ్యలో మనకి క- ఎలక్షన్ కౌంటింగ్ ఉంది కాబట్టి ఆ డే మనం లీవ్ చేస్తాం కాబట్టి మీకు ఎవరికైనా కలెక్షన్ నీడ్ ఉంటే మీరు ఈలోపు కాంటాక్ట్ అయిపోతే మీరు చూపిస్తారు.
ఆ, వచ్చేసింది, ఆ స్టాక్ అయితే వచ్చేసింది.
స్టాక్ అయితే ఉందన్నమాట, గమనించండి.
ఆ, చూడండి, అదిగోండి, అదిగోండి, చూడండి.
సో ఇక్కడ ఇదిగోండి స్టాక్ అనేది మనకి ఉంది ప్రెసెంట్. ఇక్కడంతా కూడా గ్రేడింగ్ చేస్తున్నారు.
ప్రజెంట్ ఉంది, ఆ, చేస్తున్నారు.
ఓకే.
నేను నెక్స్ట్ వీడియోలో ఇస్తాను అవి ముక్కల చీరలు.
షూర్ అన్న, షూర్ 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 అన్న.
అందరూ త్వరగా ఆర్డర్ పెట్టుకోండి.
మరి Thank you so much అన్న.
ఉంటాను.